కొల్లూరు మండలం చిలుమూరు లంక వద్ద బాధితులకు తెనాలి వెండి బంగారు నగల వర్తక సంఘం ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులను అందజేశారు. 200 కుటుంబాలకు 14 రకాల సరుకులు గల కిట్లను శనివారం అందజేశారు.
తెనాలి వెండి బంగారు నగల వర్తక సంఘం ఆధ్వర్యంలో వరద ముంపుకు గురైన కొల్లూరు మండలం చిలుమూరు లంక గ్రామ వరద బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. శనివారం తెనాలి నుండి చిలుమూరు లంకకు వెళ్లిన సంఘ సభ్యులు, వ్యాపారులు 2 లక్షల విలువ గల సరుకులను వారికి అందజేశారు. 14 రకాల గల సరుకులను కిట్టుగా ఏర్పాటు చేసి 200 కుటుంబాలకు వీటిని అందజేశారు. ఈ సందర్భంగా సంఘ కార్యదర్శి వెల్లంపల్లి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ వరద ముప్పుకు గురై నష్టపోయిన బాధితులకు తమ వంతు సహకారంగా నిత్యావసర సరుకులు అందిస్తున్నట్లు చెప్పారు. చిలుమూరు లంకలో ఎస్సీ, బీసీలు ఎక్కువగా నివాసం ఉంటున్నారని, వారికి సహాయం లభించలేదన్న సమాచారంతో ప్రత్యేకంగా చిలుమూరు లంక వరద బాధితులకు ఈ సహాయం అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వర్తక సంఘ అధ్యక్షులు నేమిచంద్ గోవాని, చలువాది కిరణ్ కుమార్, కొత్తమాసు సురేష్ బాబు, కొత్తమాసు లక్ష్మీ నారాయణ, కొల్లూరు హర్ష, కొల్లూరు సత్యనారాయణ, అప్పల మోహన్, పట్నాల మణి, కొత్తమాసు ఆనంద్, మురకపూడి సాయి శరత్ తదితరులు పాల్గొన్నారు.
వెండి బంగారు నగల వ్యాపారస్తుల తరఫున ఈ రోజున కొల్లూరు మండలం చిలుమూరు లంక గ్రామానికి మేము వరద బాధితులకి నిత్యావసర వస్తువులు 14 రకాల ఇదితో ఒక కిట్ తయారు చేసి సుమారు 2 లక్షల విలువ గలవి మేము పంపిణీ చేయటానికి బయలుదేరుతున్నాం. ఈ సందర్భంలో మాకు సహకరించిన మా వెండి బంగారు నగల వర్తకులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, చిలుమూరు లంక కొల్లూరు మండలంలో ఎక్కడో చివరన మాలుమూల ఉన్నది. అక్కడ అందరూ కూడా ఎస్సీలు, బీసీలు, ఎస్సీలు వారికి ఇంతవరకు సరైన సహాయ సహకారాలు అందలేదని మా ఎంక్వైరీలో తేలింది. అందుకని వారికే మేము 200 కుటుంబాలకి ఈ కిట్టును పంచడానికి మేము బయలుదేరుతున్నాం.
వెండి బంగారు నగల వర్తక సంఘం తరపున ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయించినప్పుడు మా అసోసియేషన్ సంఘ సభ్యులందరూ ఉదారంగా స్పందించినటువంటి విషయం ఎంతో ఆనందమైంది. ఇది సమాజంలో ఈ సేవాభావం ఎంతో అవసరమైంది. ఎప్పుడు ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా మా అసోసియేషన్ పలు రీతుల్లో స్పందిస్తుంది. ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ ఇలా ప్రజల్లో ఎంతో చైతన్యం వస్తుంది. మనం తోటి వాళ్ళకి సహాయం చేయాలన్న భావన అందరిలో ఉంది. అదేవిధంగా మా అసోసియేషన్ కూడా ఈ విధంగా స్పందించడం మాకు చాలా ఆనందంగా ఉంది.